హాయ్ ఫ్రెండ్స్, వీడియో అయితే అప్లోడ్ చేసి చాలా రోజులు అవుతుంది. మా లైఫ్లో ఒక బిగ్ అప్డేట్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా హ్యాపీ మూమెంట్స్. అదేంటనేది మీకు తెలియాలంటే అప్కమింగ్ వీడియోస్ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే వరలక్ష్మి ఆ ఈవెంట్ కోసం కావాల్సినవన్నీ కనుక్కోవడానికి వరలక్ష్మి వ్రతం ముందు రోజు అయితే షాపింగ్కి వెళ్ళాం. ఇంకా వరలక్ష్మి వ్రతం ముందు రోజు షాపింగ్ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా. గాజుల షాప్కి వెళ్తే ఆ షాప్ అన్నీ ఇంకా ఫుల్ అయిపోయారు గాజులు తీసుకోవడానికి. ఇంకా అందరినీ తోసుకుని వెళ్ళి గాజులు తీసుకుని బయటకైతే వచ్చాను. వచ్చాక ఇక్కడ గ్యాస్ పోయా అంటే గణపతి హోమం కూడా చేసుకుంటున్నాము ఆ ఈవెంట్లో. మనకు కావాల్సినవన్నీ అయితే తీసుకొచ్చారు. ఇంకా అక్కడ మేము చేసుకునే ఈవెంట్కి మాకు పుట్టింటి తరపు నుంచి ఏమైతే వస్తాయో అవన్నీ కూడా డాడీ తీసుకొచ్చేసారు. ఇంకా మేము సెలబ్రేట్ చేసుకునే ఈవెంట్ ముందు రోజు అయితే ఫుల్ వర్షం అనమాట. నిజంగా అప్పటి వరకు ఎండలు కాసి అప్పుడు వర్షం వస్తే కొద్దిగా భయం అయితే వేసింది. ఇంకా అక్కడ కావాల్సిన కొన్ని పద్ధతులు ఉంటాయంట కదా, మనం ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు కొన్ని ఆచారాలు ఉంటాయి కదా, అలా వాటికి కావాల్సిన కుండలు అవి తీసుకొచ్చి పెద్దమ్మ గారు అయితే శుభ్రం చేసేసి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశారు. నేనైతే ప్రమిదల్ని కడిగిస్తే వాటికి పసుపు రాసి బొట్లు అయితే పెట్టాను. ఇంక ఇవన్నీ వదుకుని అయితే సర్దేశాం. ఈ కుండలు కడిగేటప్పుడు ముగ్గుతో తోమి కడిగితే దానికి ఉన్న ఇసుక పోతుందండి. పెద్దవాళ్ళతో పనిచేస్తే మనకు కొన్ని కొన్ని మంచి విషయాలు, కొన్ని పద్ధతులు కూడా తెలుస్తాయి కదా. అలా పెద్దమ్మ గారి దగ్గర కూడా నేను కొన్ని అంటే మన ఆచారాలు ఉంటాయి కదా, ఈ ఫంక్షన్కి ఇవి ఉపయోగిస్తాం, ఈ ఇలా చేస్తామని, అలా కొన్ని కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాను. ఇంక ఇక్కడైతే తోరణాలు పోసి వాళ్ళకి పసుపు రాసి ఆ కుండల వీటికి అయితే పసుపు కొమ్ములతో తోరణాలు అయితే కట్టేసాం.
ఇప్పటికే ఆ ఈవెంట్ ఏంటన్నది అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే నా వీడియోస్ చూసేది సగం మంది family members and family friends. ఏంటంటే ఆ ఫంక్షన్ కూడా అయ్యి 2 డేస్ అవుతుంది. ప్రతి ఒక్కరికి ఒక పెద్ద కల కదా ఓన్ హౌస్ అంటే. మా కోసం మా అత్తయ్య మామయ్య గారు ఒక హౌస్ అయితే కట్టించారు. ఇంకా ఆ హౌస్కి గృహప్రవేశం అయితే చేయబోతున్నాం. ఆ గృహప్రవేశం కావాల్సినవన్నీ అయితే ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు. ఇంకా డాడీ కూడా ఇంత వర్షంలో మాకు కావాల్సినవన్నీ అక్కడి నుంచి తీసుకురావాల్సినవన్నీ తీసుకొచ్చి అయితే ఇచ్చేసారు. ముందు రోజు అయితే ఫుల్ వర్షం వచ్చింది. ఇంక ఇక్కడైతే నేను రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి డబ్బాలు అయితే తీసుకున్నాను. మామయ్య గారు గణపతి హోమంలో కావాల్సినవన్నీ ఆ వర్షంలో అప్పుడే వెళ్ళి Rajahmundry తీసుకుని వచ్చారు. ఇంకొకసారి హౌస్ ఎలా ఉందో చూసేద్దామని చెప్పి అత్త నేను కలిసి హౌస్ దగ్గరికి అయితే వెళ్ళాం.
మొత్తం హౌస్ అంతా తిరిగేసి ఇంటికైతే వచ్చేసాం. ఇంక ఈలోగా పెద్దమ్మ గారు వచ్చి, అంటే పొంగడాలు పెద్ద గిన్నె నుంచి మోసుకుని వెళ్ళలేం కదా, బిందెల్లో సర్దితే ఒక్కొక్కళ్ళు ఒక బిందె పట్టుకుంటారని చెప్పి ఇలా బిందెలో అయితే సర్దుతున్నారు. మా భవిజ్ఞ అయితే ఈ గృహప్రవేశం ఇంట్లో చాలా బాగా ఎంజాయ్ అయితే చేసింది. ఇంకా అయితే పొంగడాలు అందులో సర్దేసిన తర్వాత వాటికి పసుగుడ్లు అయితే కట్టారు. ఇదైతే పాలకర్ర, దీన్ని చల్లకట్టమని అంటారు. దీనికి పసుపు రాసి బొట్లు పెట్టి దీన్ని గృహప్రవేశం టైంలో అయితే దేవుడి గదిలో పెడతారనమాట తీసుకెళ్ళి. అదే పెళ్లి టైం అయితే పందరాట్లా వేస్తారంట. ఇంకా మా విజ్ఞానం కోన్ పెట్టుకోమంటే వద్దు వద్దు అని చెప్పి అలా స్మాల్ డిజైన్ అయితే పెట్టించుకుంది. ఇంకా ఆ రోజు అంత పెద్ద నెక్స్ట్ రోజు గృహప్రవేశం పెట్టుకుని మా అమ్మ వాళ్ళు అయితే వారాహి అమ్మవారి టెంపుల్ దగ్గర రూపులు ఇస్తున్నారు రమ్మంటే నేనైతే వెళ్ళాను. వాళ్ళైతే మార్నింగ్ 12కి వచ్చున్నారు, కానీ నేను 2:30 ఆ టైంకి వెళ్ళగానే నాకైతే ప్లేస్ ఇచ్చారు. ఈ రో మొత్తం మా పిన్నులు, నానమ్మలు వీళ్ళే వీళ్ళందరూ. ఇంకా అప్పటికే చాలా జనం అయితే వచ్చేసారు. నేను వచ్చి ఫ్రంట్ ఉండడం వల్ల వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ రోపు తీసుకుని ఇంటికైతే వచ్చేసాను. వచ్చేటప్పటికి మా అమ్మమ్మ వాళ్ళు అయితే వచ్చారు.